హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక కప్పు బియ్య పిండితోని ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా sweet తినాలి అని అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, sweets చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు వరకు బియ్యపిండిని అయితే వేసేసుకోవాలి. ఈ బియ్యపిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. మీరు కావాలంటే సూపర్ మార్కెట్లో దొరికే బియ్యపిండితో అయినా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యపిండికి ఒక పావు కప్పు వరకు చక్కెరను అయితే యాడ్ చేసుకోవాలి. sweet ఎక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కరిగించుకున్న 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. స్పూన్తోని పర్ఫెక్ట్గా కలపడానికి రావట్లేదు కాబట్టి నేను ఇక్కడ చేత్తోనే కలుపుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేత్తోని చక్కగా కలిపేసుకోండి. మనం కలుపుకున్న తర్వాత మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు మనకు ముద్దలాగా రావాలి పిండి అనేది. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ని యాడ్ చేయకండి, మనకు పిండి అనేది లూజ్ అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా ఉండాలి. చూడండి, మనం వేలుతో ఈ విధంగా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుండి కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసేసుకోవాలి. మీరు కాస్త పెద్ద సైజులో కావాలి sweet అనుకుంటే కాస్త పిండిని ఎక్కువగా తీసుకోండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చిన్న రౌండ్ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని రెండు చేతులతోని ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ప్రెస్ చేసుకోండి. మరీ మందంగా ప్రెస్ చేసుకున్నారంటే మనము ఫ్రై చేసేటప్పుడు సరిగా ఫ్రై అవ్వవు. కాబట్టి ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసేసుకొని ఈ స్వీట్ని అయితే ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా మంచిగా sweet లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. చూడండి, అన్నిటిని కూడా ఇదే విధంగా మీడియం సైజులో అయితే ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి, బాగా హీట్ అవ్వకూడదు ఆయిల్ అనేది. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న sweets అయితే ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కాస్త దూరం దూరంగా ఈ sweets అయితే ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ స్వీట్ని ఫ్రై చేసేటప్పుడు కంపల్సరీగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి.
అప్పుడే మనకు ఈ sweet అనేది బాగా ఫ్రై అవుతుంది. లేదంటే పైన మాడిపోయి లోపల సరిగా ఫ్రై అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న sweet అనేది ఒకవైపు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మరొక వైపుకి టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం వేసుకున్న sweet అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన sweet ని అయితే ఒక ప్లేట్ లోకి తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్ లోకి తీసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన sweets ని ఒక ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత మనకు మిగిలిన sweets ని కూడా ఇదే విధంగా ఆయిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మిగిలిన sweets ని కూడా ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ లో ఇవి కూడా ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మరొక వైపుకి టర్న్ చేసేసుకొని రెండోసారి వేసుకున్న sweets కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండోసారి వేసుకున్న sweets కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన sweets అయితే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ బియ్యపిండి sweet అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ sweet ని 5 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మొదటిసారి వంట చేసే వాళ్ళైనా వంట రాని వాళ్ళైనా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా sweet తినాలి అని అనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, ఒకసారి అలాంటప్పుడు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోని ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యపిండి అనేది అందరి ఇళ్లలో అవైలబుల్ లో ఉంటుంది కాబట్టి సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న sweet అనేది మనకు 4 నుండి 5 రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూడండి, నేను sweets ని చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రము అసలు మిస్ చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.